హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో తెలుగువారు ఎంతో ఇష్టంగా తినే గోంగూరతో గోంగూర మటన్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఈ గోంగూర మటన్ని చాలా రకాలుగా చేస్తారండి. ఈరోజు నేను ఆంధ్ర స్టైల్ స్పైసీ గోంగూర మటన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే మటన్ గోంగూరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికోసం మనం ఒక చిన్న మసాలా తయారు చేసుకోవాలండి. దానికోసం ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, స్పూన్ ఒక స్పూన్ మిరియాలు వేసుకొని మంచి అరోమా వచ్చేవాటికి వేయించుకోవాలండి. మార్చకూడదండి, దగ్గరుండి మంచి అరోమా వచ్చేవాటికి వేయించుకోవాలి. ఇవి మాడినట్టయితే మసాలా టేస్ట్ అంతా మారిపోయి కర్రీ టేస్ట్ కూడా మారుతుందనమాట. అందుకని దగ్గర నించొని మనం వీటిని దోరగా వేయించుకోవాలి. దాంట్లోనే ఒక ఐదారు వాటికి వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు అవి తీసేసుకొని పక్కన పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలండి. దాంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆనియన్ మొత్తం వేగనవసరం లేదండి. దాంట్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయే వాటికి వేయించుకోవాలి. దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు దాన్ని కూడా వేయించుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం కడిగి శుభ్రంగా పెట్టుకున్న మటన్ని దీంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు రుచికి తగినంత కారం వేసుకోవాలి. మనం కూర చేసుకునేటప్పుడే ముందుగానే పక్కన గిన్నెలో వేడి నీళ్ళు కాచి పెట్టుకోవాలండి. మటన్లో కేవలం వేడి నీళ్ళు మాత్రమే పోయాలి, లేకపోతే ముక్క ఉడకదనమాట, రబ్బర్ లాగా సాగుతుంది. వేడి నీళ్ళు వేస్తేనే ముక్క సాఫ్ట్గా కుక్ అవుతుందండి. ఖచ్చితంగా కాచిన నీరు మాత్రమే పోసుకోండి.
ఈలోపు మనం వేయించి పెట్టుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ వాడిన మటన్ లేత మటన్ వాడామండి. నాకు ఇది ఉడకటానికి ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ పట్టిందండి. సాఫ్ట్గా ఉండాలి, అప్పుడే చాలా బాగుంటుందండి టేస్టీగా. చూడండి, స్పూన్తోనే అలా విరిగిపోవాలన్నమాట, అంత సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనము ఒలిచి శుభ్రంగా పెట్టుకున్న గోంగూరని ఒట్టి ఆకులు మాత్రమే వేసుకోవాలండి, కాడలతో వేయకూడదు. ఇక్కడ నేను లేత గోంగూర వాడుతున్నానండి. ఇది పెద్ద పులుపుగా లేదు, అందుకని కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నాను. మీరు ఒకవేళ ముదురు గోంగూర వాడి అది పుల్లగా ఉన్నట్టయితే ఒక గుప్పెడంటే గుప్పెడు చాలు. ఆకులంతా కలిసేలాగా కలుపుకొని ఆకులు మగ్గేదాకా మగ్గించుకోవాలండి. గోంగూర వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి. చూడండి, ఆకంతా మగ్గిపోయింది. కర్రీ అంతా దగ్గర పడేదాకా ఉంచుకోండి, అప్పుడే గోంగూర మటన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని దీంట్లో వేసేసుకోవాలి. ఈ గోంగూర మటన్ వచ్చేసరికి కొంచెం తిగ్గా ఉంటేనే బాగుంటుందండి. ఇలా తిగ్గా అయ్యి ఆయిల్ అంతా పైకి వస్తుందండి. అప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని చల్లుకొని ఒక్కసారి మొత్తం కలుపుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే మటన్ గోంగూర రెడీ అయిపోయినట్టే. మా ఇంట్లో ఇది చాలా ఇష్టంగా తింటామండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe.